Hello friends, నేను rajiv erram. Nara Lokesh స్టేట్మెంట్తో జనసేన పార్టీ అవుట్, పద్మవ్యూహంలో పవన్ కళ్యాణ్. ఈ టైటిల్ చూసిన తర్వాత మీ అందరికీ అనిపించవచ్చు ఇది నెగిటివ్ వీడియో, నెగిటివ్గా చేశాడు అనుకుంటున్నారు. ఇది పాజిటివ్ వీడియో. ఒక నాణానికి బొమ్మ బొరుసున్నట్లు ఈ వీడియోలో రెండు కోణాలు ఉన్నాయి. నిన్న మొన్నటి వరకు రెండు వేల ఇరవై నాలుగులో పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అభ్యర్థి అని కలలుగన్న జన సైనికుల ఆశల మీద, అలాగే కాపు సామాజిక వర్గం ఆశల మీద నీళ్లు చల్లాడు నారా లోకేష్. నారా లోకేష్ నిన్న యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూతో ఈ సీఎం పదవి అనేది పటాపంచలైపోయింది. నాన్నే సీఎం, చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి, పవన్ కళ్యాణ్ గారు త్యాగం చేస్తున్నారు. ఇది నారా లోకేష్ సారాంశం. ఈ దెబ్బకు జనసేన పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులు, అలాగే ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి సామాజిక వర్గం ఒక్కసారిగా బగ్గుమంది. పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అవ్వాలని కోరుకుంటున్నాడు. అసలు మనం సీఎం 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 అని ప్రతి చోట అరిచినంత మాత్రాన పవన్ కళ్యాణ్ సీఎం అవుతాడా? అసలు ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారికి ఆ ధ్యాస ఉందా? సీఎం అవ్వాలనే కసి ఉందా? ఒకసారి వివరాల్లోకి వెళ్దాం. పవన్ కళ్యాణ్ గారు పదే పదే చెప్తా ఉంటారు, నేను దశాబ్ద కాలం పాటు పార్టీని నడుపుకుంటూ వస్తున్నాను, దానికి ముందు రెండు వేల తొమ్మిదిలోనే నేను రాజకీయాల్లోకి వచ్చాను. మరి సుదీర్ఘ అనుభవం ఉన్న పవన్ కళ్యాణ్ గారు ఎందుకు జనసేన పార్టీని బలోపేతం చేయలేకపోయారు? ఎక్కడ లోపం ఉంది? ముఖ్యంగా పవన్ కళ్యాణ్ సామాజిక వర్గం పదే పదే పవన్ కళ్యాణే ముఖ్యమంత్రి, పవన్ కళ్యాణ్ గారు మా సామాజిక వర్గం నుంచి ఒకరు ముఖ్యమంత్రి అవ్వాలనే కోరిక నెరవేర్చబోతున్నాడు. చిరంజీవి గారి రూపంలో అది జరగలేదు, పవన్ కళ్యాణ్ రూపంలో ఖచ్చితంగా ముఖ్యమంత్రి అయ్యి మా సామాజిక వర్గం గౌరవాన్ని నిలబెడతాడని చాలామంది ఆశపడ్డారు, ఆశపడుతున్నారు కూడా. అయితే ఒక్కసారి మనం రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో చిరంజీవి గారి ప్రస్తావన తీసుకుందాం. చిరంజీవి గారి పరిస్థితి కూడా ఇదే. రెండు వేల తొమ్మిది ఎన్నికలకు ముందు చిరంజీవి గారు మెగాస్టార్ చిరంజీవి, ఆయన సినిమాలతో బిజీగా ఉన్నారు. ఆయనను కూడా రాజకీయాల్లోకి లాగాలని రావాలని చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటే చిరంజీవి గారు సున్నితంగా తిరస్కరిస్తూ వచ్చాడు అప్పటి వరకు. ముఖ్యంగా కాపు సామాజిక వర్గం, కాపు సామాజిక వర్గానికి సంబంధించిన పెద్దలు పదే పదే చిరంజీవి గారిని కలిసి రాజకీయాల్లోకి రండి, ఇదే మంచి అవకాశం అని చెప్పేసి ఆయనను చాలా సందర్భాల్లో అడగడంతో ఆయన ఆలోచించుకొని ఇక రాజకీయాల్లోకి వచ్చాడు. వచ్చిన తర్వాత ఏమైంది మీ అందరికీ తెలుసు. చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజు జరిగిన ఆ విజువల్స్ చూస్తే నిజంగా షాక్. అప్పుడే మిగతా రాజకీయ పార్టీలకు కన్నుకుట్టాయి.
ఇక చిరంజీవిని ఏదో రకంగా అనగదొక్కాలని చూశారు, అనగదొక్కేశారు. చిరంజీవి గారి సామాజిక వర్గమైనటువంటి కాపులు ఆ రోజున చిరంజీవి గారు ఇబ్బందుల్లో ఉంటే ఆయన పైన లేనిపోని నిందలు పడుతున్న సమయంలో ఎంతమంది అండగా నిలబడ్డారు. ఆ రోజున కాపు సామాజిక వర్గం చిరంజీవి గారిని రాజకీయాల్లోకి రావాలని బలంగా లాక్కొచ్చిన వాళ్ళు ఎందుకు ఆయనకు అండగా నిలబడలేకపోయారు? కాపు సామాజిక వర్గం జనాభాలో ఇరవై ఎనిమిది శాతం అని చెప్పుకుంటారు. ఈ ఇరవై ఎనిమిది శాతం ఉన్న కాపులు గట్టిగా నిలబడితే చిరంజీవి గారు ఆ రోజున ముఖ్యమంత్రి కాలేకపోయేవారా? కాపుల్లో యూనిటీ లేదు. కాపులు కొందరు తెలుగుదేశం పార్టీ తరపున, కొందరు కాంగ్రెస్ పార్టీన ఉంటే ఇక చిరంజీవి గారికి ఆ నిండు బలం ఎక్కడుండేది? అందుకే కాపులు ఎక్కడికక్కడ విడిపోయారు. ఆ రోజున కొద్ది మంది కాపులు మాత్రమే చిరంజీవి వెంట నడిచారు. ఆ రోజున చిరంజీవి వెంట నడిచిందంతా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు. సొంత సామాజిక వర్గం అండగా నిలబడకపోవడం, ఆ సామాజిక వర్గమే రావాలి మీరు అని కోరడం, అదే సామాజిక వర్గం నిండా ముంచింది అనేది చాలామంది అభిప్రాయం. ఆ రోజున కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ చేసిన కుట్రలకు చిరంజీవి గారు బలైపోయారు. అందుకే ఆయన సున్నిత మనస్కుడు, నేను నాకు రాజకీయాలు సరిపోవు, రాజకీయాల్లోకి నేను రానన్నా కూడా బలంగా లాక్కొచ్చింది ఆ రోజున కాపు సామాజిక వర్గంకి సంబంధించిన కొద్దిమంది పెద్దలు. మళ్ళీ పోతూ పోతూ చిరంజీవి గారి పైన కొన్ని నిందలేసి వెళ్ళింది కూడా, బురద జల్లింది కూడా ఇదే కాపు సామాజిక వర్గానికి సంబంధించిన పెద్దలు. ఆ రోజున జరిగిన వీడియోలు మీరు చూస్తే మీ అందరికీ స్పష్టంగా అర్థమవుతుంది. సరే, చిరంజీవి గారు రాజకీయాల నుంచి ఎగ్జిట్ అయిపోయారు. అయితే పవన్ కళ్యాణ్ గారు ఎక్కడైతే పోయిందో అక్కడే వెతుక్కుందామనే ఉద్దేశంతో ఆయన పార్టీ పెట్టారు. ఆయన పార్టీ పెట్టిన టైంలో కాపులు ఆయన చుట్టూ లేరు. కాపులు అందరు జారుకున్నారు. ఆయన చుట్టూ ఉంది కేవలం యువత. ఆయన సినిమాలు చూసి, ఆయన వ్యక్తిత్వం నచ్చి, ఆయన నిజాయితీ నచ్చి ఆయనతో ట్రావెల్ అవుతున్న యువత మాత్రమే. అయితే ఆయన ప రెండు వేల పద్నాలుగులో పార్టీ పెట్టిన తర్వాత అప్పుడు పరిస్థితులు వేరు, రాష్ట్రం విడిపోయి ఉంది. ఒక పక్క ప్రజారాజ్యం పార్టీ కాంగ్రెస్ పార్టీలో విలీనం చేశారు అనే ఒక మచ్చ ఉంది, మరక ఉంది. ఆ మరకలు వేసుకొని అయినా పార్టీ పెట్టారు. అయితే అప్పటికే రెండు రాష్ట్రాలుగా విడిపోయిన తెలుగు రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్ ఇబ్బందికర పరిస్థితిలో ఉంది. ఆ రోజున ఆయన పార్టీ పెట్టి ప్రజారాజ్యం పార్టీ టైంలో ఎక్కడెక్కడ మనం గెలుచుకున్నామో ఆ స్థానాల్లో జనసేన పార్టీ అభ్యర్థులు నిలబెడదాం అనుకున్నాడు. కానీ అక్కడికి ఒక శకునిలా వచ్చాడు చంద్రబాబు నాయుడు. అంటే పవన్ కళ్యాణ్ గారి ఆలోచనను కంప్లీట్గా మార్చిపారేశాడు. ఆయన ఏదైతే ఉద్దేశంతో పార్టీ పెట్టి అన్నగారు పార్టీ తీసేస్తే ఆ పార్టీని నేనైనా నిలబెట్టుకుందాం, ఏదైతే ఆకాంక్ష ఉందో ఆ ఆకాంక్ష నెరవేరుద్దాం అనే ఉద్దేశంతో బలంగా మనం నిలబడదాం అనుకుని వచ్చిన ఆయన ఆశలపై చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున నీళ్లు చల్లారు. తెలుగు రాష్ట్రం విడిపోయింది, నువ్వు కూడా పార్టీ పెట్టిస్తే, పార్టీ పోటీ చేస్తే ఓట్లు చీలిపోతాయి, రాష్ట్రం అధోగతి పాలవుతుంది, అర్థం చేసుకోండి అని పవన్ కళ్యాణ్ గారిని అడిగితే పవన్ కళ్యాణ్ గారు వాస్తవాలు గ్రహించి, సరే రాష్ట్రం ముఖ్యం, మనకు అభివృద్ధి ముఖ్యం, రెండు రాష్ట్రాలు విడిపోయాయి, ఆంధ్రప్రదేశ్ అధోగతి అవుతుందన్న ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారికి అలాగే బీజేపీకి ఆయన మద్దతు తెలిపాడు, ఏ స్వార్థం లేకుండా. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించింది. ఇక అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం పార్టీ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తుందా అంటే సర్వనాశనం చేశారు. ఆ వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర, జనాల్లోకి చంద్రబాబు నాయుడు తప్పుల్ని బలంగా చూపిస్తూ జనాల్ని ఆకట్టుకున్నాడు. ఇక అదే టైంలో పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం లేదు అని గ్రహించిన పవన్ కళ్యాణ్ గారు రివర్స్ అయ్యారు. తెలుగుదేశం పార్టీని విమర్శించారు. ఆ దెబ్బతో తెలుగుదేశం పార్టీ పవన్ కళ్యాణ్ గారి పైన ప్యాకేజీ స్టార్ అని ముద్రేశారు, పావల కళ్యాణ్ అని ముద్రేశారు. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికల దగ్గరకు వచ్చాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మళ్ళీ అదే తంతు, సీఎం సీఎం అని అరవడం మన జనాలు, మన అభిమానులు. కాపు సామాజిక వర్గం ఒక్కరు కూడా కనబడట్లేదు. కొద్దిమంది జనసేన పార్టీకి అండగా నిలబడ్డా, ఏదైతే జనాభాలో ఇరవై ఎనిమిది శాతం అని చెప్పుకునే ఈ కాపులంతా చెల్లా చెదురైపోయి జనసేన చుట్టూ కేవలం ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఉన్నారు. ఇక వీళ్ళందరి ఆకాంక్ష మాత్రం కాపుల్లో ఒకడు ముఖ్యమంత్రి అవ్వాలి. మీరందరూ తలో చోట ఉంటే ఎలా ముఖ్యమంత్రి అవుతాడు? సరే, ఆ రోజున చంద్రబాబు నాయుడుపై ఉన్న మరక పవన్ కళ్యాణ్ గారికి బలంగా అంటించేశారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు ఒకటే, పవన్ కళ్యాణ్కి ఓటేస్తే చంద్రబాబుకి వేసినట్టే. ఈ దెబ్బతో జనసేన పార్టీకి కూడా డిపాజిట్లు కూడా రాలేని పరిస్థితి. దెబ్బకు ఈ పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు కూడా రెండు చోట్ల ఓడిపోయారు. మరి ఆ రోజున ఈ కాపు సామాజిక వర్గం అంతా ఎందుకు పవన్ కళ్యాణ్ గారికి అండగా నిలబడలేదు? ఎందుకు మీరంతా జగన్మోహన్ రెడ్డికి అండగా నిలబడ్డారు? సరే, గతం గత అయిపోయింది. కానీ ఇక్కడ ఒక వ్యక్తి మాత్రం బలంగా దెబ్బతిన్నాడు. ఆ వ్యక్తి పవన్ కళ్యాణ్. మీరు ఏదైతే ఇప్పుడు పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కావాలి కావాలని బలంగా మీరు మాట్లాడుతున్నారో ఆ వ్యక్తికి కాన్ఫిడెన్స్ లెవెల్స్ పడిపోయాయి. ఎవరైతే నా చుట్టూ ఉండి నన్ను ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్న నా సామాజిక వర్గం నాకు అండగా నిలబడలేదు, పైగా ఇప్పుడు నన్ను ఒంటరిగా రమ్మంటున్నారు, ఇప్పుడు నేను ఒంటరిగా వస్తే గెలుస్తానా లేదా అనే ఒక భయం ఆయనలో పట్టుకుంది. ఇది వాస్తవం. కొన్ని వాస్తవాలు వాస్తవాలు మీరు గమనించండి. భయం అనేసరికి మీలో చాలామంది పవన్ కళ్యాణ్ భయపడతాడా అంటూ కింద కామెంట్లు పెడతారు. ప్రతి ఒక్కడికి భయాలు అనుమానాలు ఉంటాయి. ఆ భయం అంటే ఏదో పిరికితనం వచ్చే భయం కాదు. రేపు ఎన్నికల్లో మనం ఒంటరిగా వెళ్తే గెలుస్తామా లేదా అని ఒక ఆందోళన, భయం లాంటిది స్పష్టంగా పవన్ కళ్యాణ్ గారిలో ఉన్నాయి. అందుకే పవన్ కళ్యాణ్ గారు చాలా ఆలోచించాడు. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల కోసం తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకోవడానికి ఆయన మెంటల్గా ప్రిపేర్ అయ్యాడు. అందుకోసమే ఆయన ఓ మాట అన్నాడు, వచ్చే ఎన్నికల్లో ప్రభుత్వ వ్యతిరేక ఓటును నేను చీలనివ్వకుండా చూస్తాను అని చెప్పాడు. అప్పటికే ఐసీలో ఉన్న తెలుగుదేశం పార్టీకి ఆక్సిజన్ వచ్చేసింది. వెంటనే లేచి నడవడం స్టార్ట్ చేశారు. ఇక చంద్రబాబు నాయుడు గారు రోడ్డు షోలలో, తమ్ముళ్ళు మనది వన్ సైడ్ లవ్, అవతల వ్యక్తి నుంచి కూడా ప్రపోజల్ రావాలి కదా అన్నాడు. సరే, అవతల వ్యక్తి మనకు I love you చెప్తున్నాడు కదా అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు కూడా I to love you అని చెప్పేశారు. అంటే నేను మీతో కలవడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పేశారు. ఒక్కసారిగా నడవడం స్టార్ట్ చేసిన వాళ్ళు పవన్ కళ్యాణ్ ఇచ్చిన స్టేట్మెంట్తో ఒక్కసారిగా వన్ ట్వంటీ స్పీడ్లో పరిగెత్తడం స్టార్ట్ చేశారు. ఇక అక్కడి నుంచి అసలు సినిమా స్టార్ట్ అయింది. జనసేన తెలుగుదేశం పార్టీ అలయన్స్లో ఉండబోతుంది అనేది వైఎస్ఆర్సీపీకి బలమైన సంకేతాలు వెళ్ళాయి. వెంటనే ఇక వీళ్ళు స్టార్ట్ చేశారు. పవన్ కళ్యాణ్ తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడుకు దత్తపుత్రుడు, పవన్ కళ్యాణ్ మరోసారి ప్యాకేజ్ తీసుకున్నాడని వివిధ రకాలుగా రోజు పవన్ కళ్యాణ్ గారిని ఇప్పటి వరకు వెంటాడుతూనే ఉన్నారు. ఇది జరుగుతుంది. అయితే ఇక్కడ ఎవరైతే మనం బలంగా మాట్లాడుకోవాల్సింది రెండు సామాజిక వర్గాల గురించి. ఒకటి అతివాద కాపులు, రెండు అతివాద కమ్మలు. వీళ్ళిద్దరి పరిస్థితి చాలా చాలా డిఫరెంట్. కాపులేమో పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కావాలని, కమ్మలేమో చంద్రబాబు నాయుడే ముఖ్యమంత్రిగా ఉండాలని. ఈ రెండింటి మధ్యన అస్సలకే సఖ్యత లేదు. మరి ఎలా? ఇక్కడ పవన్ కళ్యాణ్ గారేమో నా బలం లేదు, నేను బలహీనుణ్ణి అంటే ఆంజనేయ స్వామి తన బలం తనకు తెలియదు అన్నట్టుగా పవన్ కళ్యాణ్ గారి బలం పవన్ కళ్యాణ్ గారికి తెలియదు, వాస్తవం ఇది. కానీ పవన్ కళ్యాణ్ గారు ఒక్కొక్క స్టేట్ సందర్భంలో ఒక్కొక్క స్టేట్మెంట్ ఇస్తాడు. ఇది పవన్ కళ్యాణ్ గారిలో ఉన్న మైనస్లు. ఆయన తప్పులు కూడా మనం మాట్లాడుకోవాలి. ఒకసారి అంటాడు, రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జనసేన పార్టీ ప్రభుత్వాన్ని స్థా స్థాపిస్తుంది అంటాడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నేనే ముఖ్యమంత్రిని అంటాడు. ఇలా రకరకాల సందర్భాల్లో రకరకాల స్టేట్మెంట్లు ఇచ్చి ఆఖరికి ఏమంటాడంటే, నేను ఎక్కడికి వెళ్ళినా మీరు అందరూ సీఎం సీఎం అని అంటుంటారు, ఇది కాదు, మీరు ముందు ఓట్లు వేయండి అంటాడు. సరే, మరొకసారి అంటాడు, మనం తెలుగుదేశం పార్టీతో అలయన్స్లో ఉన్నాము, రెండు పార్టీలు ఎన్నికల్లో పోటీ చేసిన తర్వాత మనకొచ్చే సీట్లను బట్టి మనం అవతల వాళ్ళని అడుగుదామంటాడు. అంటే ఇక్కడ కార్యకర్తలకు, అభిమానులకు, సామాజిక వర్గానికి ఆశ రేపింది ఎవరు? పవన్ కళ్యాణ్ గారే కదా. పవన్ కళ్యాణ్ గారే పదే పదే ఆయన సందర్భాల్లో అవసరానికి ఒకసారి మాట్లాడి, ఆయన అంటే క్లారిటీతో మాట్లాడా, కన్ఫ్యూజన్లో మాట్లాడా, కన్ఫ్యూజన్ చేద్దామని మాట్లాడా, అర్థం కాని పరిస్థితుల్లో ఒక్కో సందర్భంలో ఒక్కోసారి ముఖ్యమంత్రి మనమే, మన పార్టీ అధికారంలోకి రాబోతుందని చెప్పాడు. మరి దీనికి ఆశలు పుడతాయి కదా. సడన్గా మీరు ఇప్పుడు తెలుగుదేశం పార్టీతో పొత్తులోకి వెళ్ళిన తర్వాత, తెలుగుదేశం అలయన్స్లో పెట్టుకున్న తర్వాత ముఖ్యమంత్రి నేను కాదు చంద్రబాబు నాయుడు అంటే వీళ్ళకు కోపం రాదా? వీళ్ళకు బాధ అనిపించదా? అది ఎందుకు అర్థం చేసుకోరు? అయితే ఇక్కడ కాపులు కోరుకుంది కరెక్టే.
కానీ కాపులు ఎంతమంది బలంగా ఆయన చుట్టూ నిలబడ్డారు, ఇది కూడా మనం ఆలోచించుకోవాలి. ఇక్కడ కాపుల్లో చాలామందికి నిన్నటి నుంచి, ఎప్పుడైతే నిన్న నారా లోకేష్ పవన్ కళ్యాణ్ గారు కాదు ముఖ్యమంత్రి అభ్యర్థి చంద్రబాబు నాయుడు అని చెప్పిన తర్వాత నిన్న వాట్సాప్లు పగిలిపోయేలాగా కాపులందరూ ఈసారి పవన్ కళ్యాణ్ గారికి మనం పనిచేయం, చేయకూడదు, మనం ఎందుకు తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయాలి, తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయం, పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేయం, మేము వైసీపీకి ఓటేస్తామని చాలామంది కింద కామెంట్లు వాళ్ళ వాట్సాప్ గ్రూప్ గ్రూపుల్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. సరే, కొద్దిమంది జనసేనను అభిమానించే వాళ్ళు, సరే పవన్ కళ్యాణ్ గారు మన నా మన నాయకుడు, మన మన అభిమాన నాయకుడు, ఆయన ఏం చేసినా కూడా ఆయన వెంట నడతామని కొద్దిమంది ఆలోచిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఈ కాపులతోనే, అతివాద కాపులతోనే ఆయనకు వచ్చిన సమస్య అంటే ఈ కాపులు ఆశ రేపింది కూడా ఆయనే. ఇక్కడ రెండు వైపులా ఉంది. సరే, ఈ కాపులకి కమ్మలతో పడదు, మరి ఎలా ఎలా ఈ పద్మవ్యూహం నుంచి పవన్ కళ్యాణ్ ఎలా బయటపడతాడు? ఇప్పుడు వీళ్ళేమో పనిచేయని అంటున్నారు కమ్మ సామాజిక వర్గం. వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిని ముఖ్యమంత్రిగా చెయ్యరు, అంతే. వాళ్ళు చెయ్యరంటే చేయరు. వాళ్ళు సామాజిక వర్గం జనాభాలో తక్కువ స్థాయిలో తక్కువ మంది ఉన్నా, తక్కువ పర్సెంటేజ్ ఉన్నా గంపగుత్తగా తెలుగుదేశం పార్టీని అంటుపెట్టుకుని ఉంటారు. ఒకరో ఇద్దరో తప్పితే వల్లభనేని వంశీ లాంటి వాళ్ళు, లేకుంటే కొడాలి నాని గతంలో తెలుగుదేశంలో ఉన్నవాళ్ళే, ఒక కొద్ది మంది వేళ్ళ మీద లెక్క లెక్క పెట్టే వాళ్ళు మాత్రమే వైఎస్ఆర్సీపీలో ఉన్నారు. జనసేన పార్టీలో కూడా ఒకరిద్దరు తప్పితే మిగతా వాళ్ళందరూ కమ్మలు తెలుగుదేశం పార్టీలో ఉంటారు. అంటే వాళ్ళ సామాజిక వర్గం అంత బలంగా ఉంటుంది, వాళ్ళు అనుకుంటే ఏదైనా చేయగలరు. మరి కాపులకేమైంది? మీరెందుకు కమ్మల్ని కమ్మల్ని పొద్దాక మీరు విమర్శించే మీరు మరి కమ్మల్లోని ఆ మంచి గుణాన్ని, ఏది బలంగా నిలబడే గుణాన్ని మీరు ఎందుకు తీసుకోలేకపోతున్నారు? మీరెందుకు చెల్లా చెదరయ్యారు? ఇది ఆలోచించండి ఒక్కసారి. నా మాటలు మీకు కొంచెం హట్టుగా అనిపించవచ్చు, ఒకసారి ఆలోచించండి. కమ్మల్ని మీరు విమర్శించండి, వాళ్ళ పద్ధతి మీకు నచ్చకపోతే విమర్శించండి, కాదని లేదు. కానీ వాళ్ళు మంచి గుణం ఉంది, వాళ్ళు గంపగుత్తగా తెలుగుదేశం పార్టీని అంటిపెట్టుకొని ఉన్నారు, వేరే ఎక్కడికి వెళ్ళారు. మీరు కొంతమంది తెలుగుదేశంలో ఉంటారు, కొంతమంది వైఎస్ఆర్సీపీలో ఉంటారు, కొంతమంది బీజేపీలో ఉంటారు. మరి మీరెందుకు జనసేన పార్టీ వైపే ఎందుకు లేరు? మీరు మీరు మీలో పొరపాటు లేదా? సరే, ఇక్కడ కమ్మలు మీకు నచ్చదు, అది మీ పర్సనల్ ఒపీనియన్. ఒక పార్టీ అంటే ఒక కాపు సామాజిక వర్గమే కాదు కదా, అందులో బీసీలు ఉండాలి, ఎస్సీలు ఉండాలి, ఎస్టీలు ఉండాలి, మైనార్టీలు ఉండాలి, రెడ్లు ఉండాలి. అన్ని రకాల సామాజిక వర్గాలు ఉంటేనే అదొక పార్టీ అవుతుంది. అది ఎందుకు మీరు ఆలోచించట్లేదు? సరే, వైఎస్ఆర్సీపీ తీసుకుంటే గంప గుత్తగా రెడ్లు అందరూ ఉంటారు అలా. మరి ఆ రెడ్లలోని ఆ మంచితనాన్ని మీరు ఎందుకు తీసుకోలేదు? ఇలా మాట్లాడుకుంటూ పోతే కం కాపుల్లో కూడా చాలా పొరపాట్లు ఉన్నాయి. సరే, ఇప్పటిదాకా ఇదంతా ఆలోచించాం. ఒకసారి పవన్ కళ్యాణ్ గారు ఏం ఆలోచిస్తున్నారో ఒకసారి తెలుసుకుందాం. పవన్ కళ్యాణ్ గారి గురించి మీరు అందరూ మాట్లాడేది ఏమంటారంటే, పవన్ కళ్యాణ్ గారు దశాబ్ద కాలం పాటు పైగా దశాబ్ద కాలానికి పైగా పార్టీ నడుపుతున్నాడు కదా, గ్రాస్ రూట్లో గ్రౌండ్ రూట్లో ఎందుకు పార్టీని బలోపేతం చేయలేదు అంటాడు. మరి ఆయన వెర్షన్ ఏంటో తెలుసా మీకు? ఆయన ఏమంటాడంటే, మన పార్టీ చాలా పేద పార్టీ, నేను ఒక్కనే డబ్బులు తీసుకొచ్చి సినిమాలో యాక్ట్ చేసిన డబ్బులు తీసుకొచ్చి పార్టీని నడిపించాలి. ఒక పార్టీ పెట్టి నడిపించడం అంటే అంత ఈజీ కాదు. దశాబ్ద కాలం పాటు నా రెక్కల కష్టాన్ని తీసుకొచ్చి దీనిలో పెడుతున్నాను. నాకు పెద్దగా డొనేషన్లు ఏం లేవు, ఎన్ఆర్ఐలు ఎంతో కొంత పార్టీకి ఫండ్గా పంపిస్తున్నారు. కానీ మన వెనకాల పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు లేవు, ఫ్యాక్టరీలో అధినేతలు లేరు, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్లు లేరు, మనకు అండగా ఉండే అదానీలు లేరు అని చెప్తున్నాడు ఆయన. అంటే ఆయన కష్టార్జితాన్ని పార్టీ కోసం ఖర్చు పెడుతున్నాడు. అయితే ఇక రెండో విధం ఏంటంటే, పార్టీ ఎందుకు బలోపేతం కాలేదంటే ఆయన మరో కోణం చెప్తాడు. ఇవాళ జనసేన పార్టీ మీరు ఏదైతే నాకు నమ్మకాన్ని కలిగించి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకి ఒంటరిగా వెళ్ళండి, ఒంటరిగా వెళ్ళండి, మనకు పొత్తు వద్దంటే నేను ఒంటరిగా వెళ్ళాను. వెళ్తే ఏమైంది, ఆ రోజున మీరు అందరూ నాకు కాపులు హ్యాండ్ ఇచ్చేశారు, నా అభిమానులు కూడా నాకు హ్యాండ్ ఇచ్చారు. అన్నా ఈసారి మేము జగన్మోహన్ రెడ్డికి ఇస్తాం, వచ్చే ఎన్నికల్లో మీకు ఓటేస్తాం అని పవన్ కళ్యాణ్ గారి మీటింగ్లోనే అభిమానులు చెప్పారు. అంటే జగనన్న కోసం ఓటేస్తాం, పవన్ అన్నకు ప్రాణం ఇస్తామంటూ కటౌట్లు కూడా పెట్టారు ఆ రోజున. అభిమానుల పరిస్థితి ఇది. అంటే జనసేన పార్టీ మీద నమ్మకం లేకనా, లేక అధినేత మీద నమ్మకం లేకనా అంటే కాదు. వాళ్ళకి ఈసారి మనం ఎట్లయినా గెలవం, జగన్కి వేద్దాం, నెక్స్ట్ సారి మనోడికి వేద్దామని ఉద్దేశం అన్నమాట. సో అది జరిగిపోయింది. అంటే ఒక వ్యక్తి ఎంత బలంగా రావాలనుకున్నాడో అంత బలంగా వస్తే ఆయననే ఓడించే పరిస్థితి. సరే, కొద్దిమంది నాయకులు వచ్చారు ఆ టైంలో, చాలా బలమైన నాయకులు. వీళ్ళు వచ్చి సొంత పైత్యాన్ని ఆయన మీద వేసే ప్రయత్నం చేశారు. ఎగ్జాంపుల్ జేడీ లక్ష్మీనారాయణ గారు. జేడీ లక్ష్మీనారాయణ గారు ఆఖరి నిమిషంలో జనసేన పార్టీలోకి వచ్చారన్న విషయం మీ అందరికీ తెలుసు. వచ్చిన తర్వాత పెద్ద మనసుతో పవన్ కళ్యాణ్ గారు కండువా కప్పి విశాఖపట్నం ఎంపీ టికెట్ ఇస్తే ఆయన చేసింది ఏంటి? ఆయన సొంత మేనిఫెస్టో రెడీ చేసుకున్నారు. రెడీ చేసుకొని అక్కడ ఒక ప్రామిసరీ నోట్ మీద ఆయన ఒక మేనిఫెస్టో చేసి దానికి సంతకం పెట్టి నేను వస్తే ఎన్నికల్లో గెలిస్తే ఇది చేస్తానంటూ ఆయన సొంతంగా ప్రకటించుకున్నాడు. అంటే ఒక పార్టీలో ఉండి, ఒక పార్టీ అధినేత ఉండి ఆ అధినేతకు తెలియకుండా అలా చేయడం కరెక్టా? సరే, జేడీ లక్ష్మీనారాయణ గారే ఉన్నారు, ఆయన ఒక సిబిఐ జేడీ, ఆయనకు తెలియకుండా ఆయన కింది వాళ్ళు ఏదైనా పని చేస్తే జేడీ గారికి, లక్ష్మీనారాయణ గారికి అప్పుడు ఇబ్బంది అనిపిస్తుంది కదా. అలాగే పవన్ కళ్యాణ్ గారికి కూడా ఆ రోజున ఇబ్బంది పడ్డాడు. అంటే ఈయన సొంత పైత్యాన్ని చూపించే ప్రయత్నం చేశాడు. పార్టీలోని నాయకుల్ని ఒకవైపు తెచ్చుకొని ఆయనకాయనగా పార్టీని నడుపుకుంటూ వెళ్ళాడు, నడు నడుపుకుంటూ వెళ్ళాలని చూశాడు. ఇక పవన్ కళ్యాణ్ గారు పార్టీ ఆర్థిక భారాన్ని మోయలేక సినిమాలు చేస్తేనన్నా పార్టీ నడిపించుకోవచ్చని కొన్ని సినిమాలకు సైన్ చేస్తే పార్టీ నాకు అప్పచెప్పండి, నేను నడుపుకుంటాను, మీరు సినిమాలు చేసుకోండి అన్నాడు. ఎలా ఒప్పుకుంటాడు పవన్ కళ్యాణ్ గారు? అందుకే ఆయనకు నచ్చక ఆ రోజున ఆయన వెళ్ళిపోయాడు. ఇలాంటి వాళ్ళు కొద్దిమంది ఉన్నారు. అంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలు వేరు, వీళ్ళు ఇష్టానుసారంగా చేసే ఆలోచనలు వేరు. ఇక పార్టీ బలోపేతం ఎందుకు కాలేదు అంటే, ఇవాళ పార్టీకి ఒక్క ఎమ్మెల్యే కూడా లేడు. ఇలాంటి సందర్భంలో జనసేన పార్టీ క్యాడర్, కార్యకర్తలు, నాయకుల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఎవరిపైన ఉంటుంది? అధినాయకుడి పైన ఉంటుంది. ఇవాళ ఎవరైనా కార్యకర్త బలంగా మాట్లాడితే ఆ కార్యకర్తను కొట్టి చంపేస్తున్నారు. నెల్లూరు జిల్లాలో ఒక ఆటో డ్రైవర్ తన ఆటోకి చుట్టూ జనసేన అధినేత ఫోటోలు పెట్టుకొని ఆటో నడుపుతూ ఉంటే ఆ ఆటోను కాలబెట్టారు. ఒక అదే ఆటో డ్రైవర్ మరొక సందర్భంలో అక్కడి ఎమ్మెల్యేను బలంగా ప్రశ్నించినందుకు ఆయనను ఆయన ఆటోను గుద్ది చంపేశారు. ఇది వాళ్ళ తల్లే బయటకు వచ్చి చెప్పింది. ఇలాంటి సంఘటనలు కోకొల్లలున్నాయి. అందుకే పవన్ కళ్యాణ్ గారు క్యాడర్ని బలోపేతం చేయకుండా మీరు రావద్దు, తొందరపడకండి, నేనే చెప్తాను, నేను చెప్పినప్పుడు రండి అని పవన్ కళ్యాణ్ గారు ఆపుకుంటూ వస్తున్నారు. ఆయన బలోపేతం చేయలేక కాదు, ఒక గ్రామంలో ఒక కమిటీ వేసి ఆ కమిటీకి ఒక అధ్యక్షుడిని, కార్యదర్శిని చేయొచ్చు, కానీ వాళ్ళకు భద్రత లేదు. అందుకే పవన్ కళ్యాణ్ గారు ఆగమన్నారు. చాలామంది నాయకులు జనసేన పార్టీలోకి వచ్చేవారు, కానీ వాళ్ళందరినీ ఆయన రాకుండా చేసింది ఇక్కడ అధికార పార్టీ వాళ్ళు అరాచకాలు చేస్తారు, వీళ్ళను ఇబ్బందులకు గురి చేస్తారు, వాళ్ళ బిజినెస్ల మీద దెబ్బ కొడతారనే ఒకే ఒక ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు పార్టీని బలోపేతం చేయకుండా వెయిట్ చేస్తూ వస్తున్నారు. మరి ఎప్పుడు బలోపేతం చేస్తారు? ఆయన ఆలోచన అంతా ఒకటే, ఒంటరిగా పోటీ చేయడం మన వల్ల కాదు. ఇది క్లియర్గా ఉన్నాడు ఆయన. ఒంటరిగా పోటీ చేస్తే ఇప్పటి వరకు నన్ను వెనుక నుంచి తోస్తున్న వాళ్ళందరూ మళ్ళీ జారుకుంటారు. అది ఆయనకు అర్థమైపోయింది. చిరంజీవి గారికి ఏదైతే చేశారో అలాగే ఆయన చేస్తారనే విషయం ఆయనకు తెలుసు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన దెబ్బతిని ఉన్నాడు. అందుకే ఈసారి కాదు, తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకోవాలి. పొత్తు పెట్టుకొని మనం నలభై యాభై సీట్ల వరకు మనం అడిగి ఆఖరికి ముప్పై ఐదు ముప్పై నలభై సీట్లలో పోటీ చేసి, సరే ఆఖరికి వాళ్ళు ఎంత ఇస్తే అంత అక్కడికి పరిస్థితికి వచ్చింది. కనీసం ముప్పై స్థానాల్లో పోటీ చేసి ముప్పైలో ఇరవై ఐదు స్థానాలు గెలుచుకొని అప్పుడు మనం అసెంబ్లీలోకి అడుగుపెట్టి ఒక ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు పె ఉంటే ప్రభుత్వం అండ ఉంటుంది. అప్పుడు వైఎస్ఆర్సీపీ దిగిపోయిన తర్వాత ప్రభుత్వం అండగా ఉంటుంది. కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వం అండతో మనం పార్టీని బలోపేతం చేసుకోవాలనేది పవన్ కళ్యాణ్ గారి ఆలోచన. ఇది ఎంతమందికి అర్థమవుతుంది? చాలామంది పవన్ కళ్యాణ్ సీఎం సీఎం అని అంటున్నారు. ఇవాళ పవన్ కళ్యాణ్ సీఎం అభ్యర్థి అని అంటున్నారు. సరే, మనం అనుకున్నట్టు ఖచ్చితంగా కొన్ని నియోజకవర్గాల్లో జనసేన పార్టీకి నలభై పైగానే ఓటింగ్ పర్సంటేజ్ ఉంది, కాదనట్లేదు. కానీ మనకు బలమైన నాయకులు లేరు. ఉన్నదల్లా యాభై అరవై మంది బలంగా ఉన్నారు, మిగతా స్థానాల్లో బలమైన నాయకులు లేరు. మనం నూట ప నూట డెబ్బై ఐదు స్థానాల్లో పోటీ చేస్తే మన పరిస్థితి ఏంటి? అదంతా ఎఫెక్ట్ అవుతుంది కదా. దానికి తోడు మూలిగే నక్క మీద తాటిపండు పడ్డట్టు తెలంగాణ ఎన్నికల్లో జనసేన పార్టీ డిజాస్టర్ అవ్వడం, డిపాజిట్లు కోల్పోవడం, ఇదే అదునుగా తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీకి టిక్కెట్ల విషయంలో బేరసారాలకు రావడం, ఇది ఇదంతా తెలుగు తెలంగాణలో జనసేన పార్టీ ఏ కార్యాచరణ చేసిందని. సరే, తెలంగాణలో ఎందుకు పోటీ పెట్టాల్సి వచ్చిందంటే అక్కడ నాయకులు బలంగా మాట్లాడుతున్నారు, ఈసారి మనం పోటీ పెట్టకపోతే మేము ఇక పార్టీలో ఉండమన్నారు.
దానికి తోడు తెలంగాణలో ఒక పార్టీ అయితే పోటీ చేయాలి కదా. ఇప్పుడు కాకుండా దూరదృష్టితో రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత ముప్పై ఐదు ఎప్పుడో అప్పటికి జనసేన తెలంగాణలో ఒక పార్టీగా నిలబడుతుంది కదా అనే ఒక దూరదృష్టితో ఆయన తెలంగాణలో పోటీ పెట్టాడు. ఇవాళ ఇంకొకటి మనం ఆలోచిద్దాం. ఎంతసేపు ఏ రాష్ట్రాలు తీసుకున్నా కూడా రెండే పార్టీల మధ్యన యుద్ధం జరుగుతుంది. ఇప్పుడు కొన్ని రాష్ట్రాల్లో ఉదాహరణకి కర్ణాటక తీసుకుంటే బీజేపీ కాంగ్రెస్, తెలంగాణ తీసుకుంటే కాంగ్రెస్ బీఆర్ఎస్, అలాగే ఎక్కడ చూసినా తమిళనాడు తీసుకుంటే డిఎంకే అన్నా డిఎంకే, అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా తెలుగుదేశం వైఎస్ఆర్సీపీ. ఇక్కడ థర్డ్ ఆల్టర్నేటివ్ మూడో శక్తిగా నిలబడడం అంటే అంత ఈజీ కాదు. అంటే ఈ రెండు పార్టీల మీద విరక్తి పుట్టి మూడో పార్టీకి జనాల అవకాశం ఇవ్వడం అంటే చాలా కష్టం. కానీ జనాల నమ్మకాన్ని కూడగట్టుకోవాలంటే చాలా చాలా టైం పడుతుంది. ఇది పవన్ కళ్యాణ్ గారికి తెలుసు. ఇప్పటికిప్పటికీ రాత్రికి రాత్రి జనసేన పార్టీ అధికారంలోకి రాదు అనే విషయం ఆయనకు తెలుసు. ఆయన చాలా ప్రాక్టికల్గా ఉన్నాడు, మనమే ప్రాక్టికల్గా లేము. ఇది ఎందుకు ఆలోచించట్లేదు? ఇవాళ జనసేన పార్టీకి జనాలు ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారా అంటే ఏదో కొద్దిమంది పవన్ కళ్యాణ్ గారు కష్టపడుతున్నారు, నిజంగా పవన్ కళ్యాణ్ గారు మంచి పని చేస్తున్నారని నమ్మకానికి కలిగిన వాళ్ళు ఓట్లేస్తారు. కానీ జనాలు ఓట్లేయరు. జనాలకు డబ్బు కావాలి. జనాలకు డబ్బు లేకుంటే ఓట్లేసే పరిస్థితే లేదు. ఇది మన జనాల మనస్తత్వం. జనాలు చాలా మాట్లాడతారు, అభివృద్ధి కావాలంటారు, మనకు మంచి నాయకుడు కావాలంటారు, నిజాయితీగా పరిపాలన కావాలంటారు, మా పిల్లలకు ఉద్యోగాలు రావాలంటారు. కానీ ఎలక్షన్ టైంకి వచ్చేసరికి జనాలు డబ్బు తీసుకొని ఓట్లేయరు. మరి ఇలాంటి జనాల్ని మార్చడం అంటే అంత ఈజీయా? జనాలకు తెలిసి రావాలి పవన్ కళ్యాణ్ గారి విలువేంటో. అది తెలిసి వచ్చేంత వరకు మన ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అన్నా కూడా జరగని పని. అందుకే పవన్ కళ్యాణ్ గారు చాలా చాలా ప్రాక్టికల్గా ఉన్నారు, మనమే ప్రాక్టికల్గా లేము. ఇక ఫైనల్గా నా కన్క్లూజన్ ఏంటంటే, కాపులు చాలా గరం గరంగా ఉన్నారు. లోకేష్ చేసిన కామెంట్తోని ఇక మనకి ముఖ్యమంత్రి అభ్యర్థిత్వం లేదు, మన పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కాదు, మనం ఏం చేద్దాం, మన ఫైనల్గా మన కార్యాచరణ ఏంటి అనే ఒక ఆలోచనలో ఉన్నారు. సో కాపులందరూ ఒక్కటవుతున్నారు. సరే, ఎంత అందరూ అంటే నేను ఇక్కడ మరి ఎంతమంది అవుతుండ్రో తెలియదు, కానీ బలంగా పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కావాలనుకున్న వాళ్ళ మనసుల్లో మాత్రం ఒక డిస్టర్బెన్స్ అయితే స్టార్ట్ అయింది. మరి ఏం చేస్తారు, ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? లేదు మనవాడు చేసింది కరెక్టే, ఆయన నిర్ణయం కరెక్టే, మనం వెనకాల అండగా నిలబడి అతను ఏదైతే అనుకుంటున్నాడో అతను చేసేదానికి మనం సపోర్ట్ చేద్దామా అనే పెద్ద మనసుతో ముందుకొస్తారా? లేదు, మేము చంద్రబాబు నాయుడు అంటే మాకు నచ్చది, ఆ నచ్చని వ్యక్తితో మేము దోస్తాన్ చేయడం, అలయన్స్ పెట్టుకోవడం మాకు ఇష్టం లేదు, సో మా దారి మేము చూసుకుంటామని వైఎస్ఆర్సీపీకి ఓటేసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని అధికారంలోకి తెచ్చి ఆంధ్రప్రదేశ్ని సర్వనాశనం చేస్తారా? మీరే నిర్ణయించుకోండి.